అడవిలో ఆశ్రమం, ఉదయం. పక్షుల శబ్దం. రేణుక నీటికోసం నది వద్దకు వెళుతుంది. రేణుక, గంగమ్మ తల్లి, నా కుటుంబాన్ని కాపాడు. ఆకాశ గంధర్వులను చూసి దృష్టి తప్పుతుంది. రేణుక, అయ్యో, నా ధ్యానం చెదిరిపోయింది. కుండ పగిలిపోతుంది. జమదగ్ని కోపం. జమదగ్ని ధ్యానంలో నిజం తెలుసుకుంటాడు. జమదగ్ని, రేణుక పవిత్రత కోల్పోయింది. కుమారులను పిలుస్తాడు. జమదగ్ని, మీ తల్లిని సంహరించండి. అందరూ నిరాకరిస్తారు. పరశురాముడు, తండ్రి ఆజ్ఞే ధర్మం. తల్లిని సంహరిస్తాడు. వరం. జమదగ్ని, నీకేమి కావాలి? పరశురాముడు, నా తల్లిని తిరిగి జీవింపజేయండి. రేణుక పునర్జీవితం. యెల్లమ్మ అవతారం. రేణుక స్మృతి కోల్పోయి అడవుల్లో తిరుగుతుంది. రేణుక, ఇప్పటినుంచి నేను ప్రజల తల్లి. యెల్లమ్మ దివ్యకాంతి. రాజు అహంకారం. కర్తవీర్యార్జునుడు, ఈ ఆవు నాది. జమదగ్ని, అన్యాయం ఇది. పరశురాముడు రాజును సంహరిస్తాడు. నేటి గ్రామం లక్ష్మీ. యెల్లమ్మ అమ్మ నా బిడ్డను కాపాడింది. నారాయణ, ఈ జాతర అమ్మ ఆశీస్సుల కోసమే. క్లైమాక్స్ జాతర, వేల మంది పాదయాత్ర. పూజారి, యెల్లమ్మ అమ్మకి జై. భక్తులు, జై జై. ఆకాశవాణి, యెల్లమ్మ స్వరం, మీ భక్తిలోనే నేను ఉన్నాను. ముగింపు సందేశం, భక్తి ఉన్నచోట యెల్లమ్మ ఉంది. జమదగ్ని, రేణుక, ఇకపై నీవు ఆశ్రమంలో ఉండలేవు. నీవు ఎల్లమ్మగా గ్రామ గ్రామాన వెలసి భక్తుల కోర్కెలు తీర్చే దేవతవు అవుతావు. అందరికీ నీవే అమ్మవు, ఎల్లమ్మవు.